విడవలూరు మండలం వావిళ్ల సినిమా హాల్ సెంటర్ నందు వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానం నందు వైభవంగా స్వామివారి ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమిశెట్టి జనార్దన్, పూర్ణ ప్రసాద్, ముదివంతి వెంకటేష్ ఉభయకర్తలుగా వ్యవహరించారు. అనంతరం ఉభయకర్తలు మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఆగస్టు 24న స్వామివారికి ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి ఏటా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. విడవలూరు మండలం వావిళ్ల సినిమా హాల్ సెంటర్ నందు వెలసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానం నందు వైభవంగా స్వామివారి ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భీమిశెట్టి జనార్దన్, పూర్ణ ప్రసాద్, ముదివంతి వెంకటేష్ ఉభయకర్తలుగా వ్యవహరించారు. అనంతరం ఉభయకర్తలు మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా ఆగస్టు 24న స్వామివారికి ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి ఏటా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు.
గత 10 సంవత్సరాల నుంచి ఈ వెంకయ్య స్వామి గుడి ఉన్నది ఇక్కడ. దానికి మనం ప్రతి సంవత్సరం ఆరాధన రోజు స్వామివారికి పూజా కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం జరుపుతుంటాము. భక్తులు కూడా విరివిగా వేలాది మందిగా వస్తారు ఇక్కడికి. ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొంటారు. ఇక్కడ ఏంటంటే ఏ గురు పెద్దగా పట్టించుకున్నారు ఈ గుడిని. మేము ముగ్గురు కలుసుకొని చేస్తూ ఉంటాము. మన ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన ఎలక్షన్ అప్పుడు వచ్చి మీకు ఏం కావాలో చెప్తే చేస్తానని చెప్పి ఉన్నారు. త్వరలో మేము పోయి కలిసి ఇక్కడికి ప్రహరీ గోడ గ్రిల్స్ కొన్ని ఉన్నాయి. అవి ఎమ్మెల్యే గారిని దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
వెలుసున్న వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి ప్రతి సంవత్సరం మేము గత 10 సంవత్సరాలుగా మేము స్వామికి 24 ఆగస్టు 24వ తేదీ ఆరాధన మహోత్సవం జరుపుతున్నాము. అన్ని కార్యక్రమాల్లో జనార్దన్ పూనుకొని చేసే బాధ్యత అంతా ఆయనదేను. మేము మాత్రం భజన కార్యక్రమాలు ప్రతి వారం జరుపుకుంటున్నాము. అందరూ ఇచ్చేసి భజనకి చేసుకుని కార్యక్రమాలు పూర్తి చేసుకుని పోతాము. ఎమ్మెల్యేగా మా మీద దయ ఉంచి దేవస్థానానికి మాకు ఏదన్నా సహాయం చేయాలని కోరు.
వెంకయ్య స్వామి ఆలయం వద్ద ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేశాము. ప్రతి సంవత్సరం ఆరాధన రోజు అన్నదాన కార్యక్రమం మరియు సాయంత్రం పూజా కార్యక్రమం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము.